Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తాం, పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే విజ్ఞప్తి చేస్తున్నారు త్వరగా కొత్త పింఛన్ అయితే ఇవ్వాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు కొత్త పింఛను, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. గత ప్రభుత్వం telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. ఆయన ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచిస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి. దానికి సంబంధించిన నివేదిక కూడా సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛన్ అయితే పెంచి. కాబట్టి మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే ఇంకా ఇవ్వలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి మనకైతే నవంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేస్తారంట పింఛన్ డబ్బులు, కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గరకు వచ్చి పింఛన్ డబ్బులు అయితే ఇస్తారంట. మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి సో అని చెప్పచ్చు. మొత్తానికైతే మనకైతే రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున నవంబర్ నెల సంబంధించింది చేయూత పథకం ద్వారా. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హాన్ చేసుకోండి. Thank you for watching.